నా పేరు గురజాడ. నేను కాకినాడలో చైతన్య పబ్లిక్ స్కూల్ నాలుగో తరగతి చదువుతున్నాను.
మీ నాన్నగారి పేరు? మీ నాన్నగారి పేరేంటి?
డాక్టర్ గరికపాటి నరసింహారావు,
ఆ గరికపాటి నరసింహ. ఏం చేస్తూ ఉంటారు ఆయన?
చైతన్య జూనియర్ కాలేజీ ప్రిన్సిపల్.
ఇంకా ఏం చేస్తూ ఉంటారు?
ఇంకా పద్యాల
పద్యాలు,
పద్యాల అవధానం చేస్తూ ఉంటారు.
అవధానాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. అవధానాలే కాకుండా అవన్నీ కూడా చేస్తారు. బాగుంది. అంచేత నువ్వు కూడా పద్యాలు చదవడానికి వచ్చావు. ఏం పద్యాలు చదువుతావు నువ్వు?
వామన శతకం, సుమతి శతకం
వేమన సగం పూర్తిగానా సగమా?
పూర్తి యాభై పద్యాలండి. వామన శతకం యాభై పద్యాలు, సుమతి శతకం యాభై పద్యాలు,
ఇంకా ఇంకా
సుమతి శతకం యాభై పద్యాలు.
తొమ్మిది శతకంలో యాభై పద్యాలు. ఆ పట్టిక నా దగ్గర ఉంది. అంటే మొదలు చెబితే చెబుతావా, మళ్ళీ ఆగమని దాకా చెబుతూ ఉంటావా? ఏ పద్యం మొదలు చెబుతా ఆ పద్యం ఒకటే చెబుతావా?
పద్యం.
అదండి చేశారు. ఏమంటావు నువ్వు? గురజాడవా? గురజాడ పద్యాలు కూడా చదువుతాడు అన్నమాట. సరే, అయితే ముత్యాల సరాలే కాకుండా గాను ఆశ విడక గాని
ఆశ విడక గాని ఆశ ముక్తుడి వాడు ముక్తుడైన గాని మునిగాడు మునికి గాని సర్వ మోగిందు నోడవు విశ్వదాభిరామ వినురవేమ.
ఆలివంక వారు
ఆలి వంకవారు ఆత్మబంధువులైరి, తల్లి వంకవారు తగినపాటి తండ్రి వంకవారు దాయాది పగవారు విశ్వదాభిరామ వినురవేమ.
ఆహా పెట్టిపోయలేని
పెట్టిపోయలేని ఒట్టి వెలుగు పుట్టనేమి వాడు పుట్టనేమి పుట్టను పుట్టగా ఇట్టగా విశ్వదాభిరామ వినురవేమ.
బాగుంది. పిట్ట కొంచెమైనా కానీ పూత ఘనంగా ఉంది. ఆ.